శ్వేతైర్హయైర్యుక్తే మహతి సందనే స్థితౌ మాధవః పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదద్మతుః పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనంజయః పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మ వృకోదరః అనంత విజయం రాజా కుంతి పుత్రో యుధిష్ఠిరః నకులః సహదేవశ్చ సుఘోషామణిపుష్పకౌ సుఘోషామణిపుష్పకౌ. కాశ్యశ్చ పరమశ్వేశ శిఖండీ చ మహారథః దృష్టద్యుమ్నో విరాటశ్చ సాత్యకీశ్చాపరాజితః ద్రుపదో ద్రౌపదేయాశ్చ సర్వశః పృథివీపతే సౌభద్రశ్చ మహాబాహుః శంఖాన్ దద్ముః పృథక్ పృథక్ శంఖాన్ దద్ముః పృథక్ పృథక్. అనేక రకాలైనటువంటి మహారథులు, ఇరు సైన్యాల్లో ఉండేటువంటి మహారథులు వారి వారి శంఖాలను పూరించారు. శ్రీకృష్ణ భగవానుడు హృషీకేశుడు పాంచజన్యం అనేటువంటి శంఖాన్ని పూరించారు. ధనంజయుడు అనగా అర్జునుడు దేవదత్తం అనేటువంటి శంఖాన్ని పూరించారు. ఇంకా పౌండ్రం భీమ భీముడు వృకోదరుడు మహాశంఖం భయంకరమైనటువంటి శం ధ్వనినిచ్చేటువంటి పౌండ్రం అనేటువంటి శంఖాన్ని ఆయన ఊదారు. యుధిష్ఠిర్ మహారాజు అనంత విజయం అనేటువంటి తన యొక్క శంఖాన్ని పూరించారు. నకులుడు సహదేవులు సుఘోష మరియు మణిపుష్పకం అనేటువంటి శంఖాలను వారు పూరించారు. తర్వాత శిఖండి, కాశీరాజు, దృష్టద్యుమ్నుడు, విరాటుడు, సాత్యకి, ద్రుపదుడు, ద్రౌపది యొక్క పుత్రులు, సుభద్రుడు, సుభద్ర యొక్క పుత్రులు పుత్రుడు వీళ్ళందరూ కూడాను వారి వారి శంఖాలను పూరించారు. సఘోష.